రైట్ అన్న, కొంచెం కింద దింపు.
నాకు కొంచెం కింది పెట్టారు.
లోగాన్ని కింద పెట్టరా, మరి మూతలు పెట్టాకే.
కిందికి పెట్టు, కిందికి పెట్టేసి అన్ని కనపడతాయి.
తెలంగాణ రాష్ట్రంలో
కొద్దిగా కిందికి అంతా ఏం కాదు కదా,
మరి అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా పేరుగాంచినటువంటి మార్కెట్ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్. మరి అలాంటి మార్కెట్ ఉన్నటువంటి సూర్యాపేట పట్టణంలో మరి గత సంవత్సర కాలం నుండి అంతర్గత డ్రైనేజీ, అంతర్గత పైప్ వాటర్ పైప్ లైన్ పేరుతోని మరి మంచిగుండబడినటువంటి సీసీ రోడ్లన్నింటినీ కూడా మధ్యగా మరి గుంతలుగా తవ్వి మరి సంవత్సర కాలం గడుస్తున్నప్పటికి కూడా మరి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధి మరి ఆ యొక్క గుంటలను పూడ్చి ఆ యొక్క రోడ్ల మరమ్మతును వెంటనే చేపట్టాలనేటటువంటి కనీస మరి చర్యలు తీసుకోవాలనేటటువంటి అవగాహన లేకుండా ఇవాళ సూర్యాపేట ప్రజలు మరి ఎన్నుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత వారి ప్రభుత్వం ఉన్న సందర్భంలో వారు చేసినటువంటి దుర్మార్గాలు, వారు చేసినటువంటి అవినీతి అక్రమాల మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీలని కప్పిపుచ్చుకునేటటువంటి క్రమంలో మరి వాళ్ళ సూర్యాపేటను గాలికి వదిలేసి ఈ సూర్యాపేటలో ఉండబడినటువంటి ప్రజానీకాన్ని, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలని అందరూ కూడా గాలికి వదిలేసి ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద ఏమాత్రం పరిశీలన లేకుండా ఉండటం నిజంగా విడ్డూరకరం. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టుల మీద కమిషన్ల కోసం కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు అధికారం వస్తే తప్ప ఇలా బతుకుల్లో మార్పు రాదనేటటువంటి ఆలోచనతోనే ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజల సమస్యల మీద స్పందించాలనేటటువంటి నినాదంతోనే ఎత్తుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ సూర్యాపేట మున్సిపాలిటీలో ఉండబడినటువంటి అన్ని రోడ్లు కూడా ఇవాళ ఈ మెయిన్ రోడ్లో చూస్తూ ఉన్నాము. అలంకార్ టాకీ సెంటర్ రోడ్డు అన్ని షాపులు కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు పెట్టుకొని వస్తున్న దుమ్మును తట్టుకోలేక ఆ యొక్క ప్లాస్టిక్ కవర్లు పెట్టుకొని ఆ యొక్క షాపులలో కూర్చునేటటువంటి పరిస్థితి. ఈ రోడ్లకు రావాలని ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఈ గుంటల్లోకి వచ్చి కింద పడి కాళ్ళు ఇరగొట్టుకున్నటువంటి వాళ్ళు కోకొల్లరు. ఇలాంటి సమస్యలతోని సూర్యాపేట సతమతం అవుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలను అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, ఈ సూర్యాపేట పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు మరి ప్రజల యొక్క పన్నులను వసూలు చేసుకుంటూ మరి మీరు ఏం చేస్తున్నారు? పన్నులు వసూలు చేయటమే మీ బాధ్యత కాదు, ఈ పన్నులు కడుతున్నటువంటి ప్రజల యొక్క యోగక్షేమాలు చూడాల్సినటువంటి బాధ్యతని ఎందుకు విస్మరిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా ప్రజా రాజ్యాధికార పార్టీ పక్షాన మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారైనా తన సొంత నిధులతోని ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఈ ప్రజల యొక్క వ్యాపార వర్గాల యొక్క కష్టాలని తీర్చాల్సిందిగా ఈ ప్రాంతానికి వివిధ సుదూర గ్రామాల నుండి వచ్చి మరి అనేక పనుల మీద పట్టణానికి వచ్చినటువంటి సందర్భంలో అనేక రకాల ఇబ్బందులతోని బైకుల మీద వచ్చి కింద పడి కాలు చేతులు ఎరగొట్టుకున్నటువంటి కుటుంబాలకు మరి ఎలాంటి ఆధారం లేకుండా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారైనా మరి మీరు ప్రభుత్వాలకు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలతో సంబంధం లేకుండా మీ ప్రత్యేకమైనటువంటి నిధి నుండి అయినా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులని అలర్ట్ చేసి వాళ్ళ సమయం మరి వాళ్ళకి ఇచ్చినటువంటి గడువు అయిపోయినప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు మారిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కమిషన్ల కాడ పంచాయతీలతోని, కమిషన్ల కాడ సెటిల్మెంట్లతోని ఇవాళ అధికార ప్రతిపక్ష పార్టీలు కమిషన్ల గొడవ తప్పితే ఈ యొక్క వ్యాపార వర్గాల యొక్క మరి కష్ట సుఖాలని చూడనటువంటి సందర్భంలో మరి ఇవాళ మేమందరం కూడా ఇవాళ ఏకమై తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మెజారిటీ ప్రజలు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే కాబట్టి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం మరి ఈ యొక్క అగ్రవర్ణాలకు పట్టదు కాబట్టి ఇవాళ మేము పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు స్పందిస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఇంకా అనేక రకాల రాస్తారోకోలు, బందులు, మరి అనేక రకాల పద్ధతుల ద్వారా ఈ ప్రజలందరినీ కూడా రోడ్ల మీద తీసుకొచ్చి ప్రభుత్వాల యొక్క మెడలు వంచైనా ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క రోడ్ల మరమ్మతుల్ని బాగు చేసుకోవాల్సినటువంటి అవసరం మా పైన ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తాను. ముఖ్యంగా మెయిన్ రోడ్లలో ఉండబడినటువంటి కుడకుడ నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి కుడకుడ రోడ్డుని మరి వాళ్ళ దుమ్ము ధూళితోని ముక్కుల నిండా దుమ్ము, కళ్ళల్లోకి దువ్వ, మరి ఆ యొక్క గతుకుల రోడ్ల మీద బైకులు నడుపుకుంటూ కింద పడేటటువంటి పరిస్థితి. మరి ఆ యొక్క రోడ్డుని వెంటనే మరి డబల్ రోడ్డుగా మార్చి అక్కడ ప్రజల ఇబ్బందులను తొలగించాలి. అంతేకాకుండా అంజనాపూర్ కాలనీ నుండి వచ్చేటటువంటి రోడ్లు ఏదైతే ఉన్నాయో అక్కడ మరి రోడ్ల మరమ్మతు లేకపోవడంతో ఆ కాలనీలో ఏదైతే హైవే పనులు జరుగుతున్నటువంటి సందర్భంలో హైవే మీద పోక అంజనాపూర్ నుంచి బండ్లన్నీ మళ్ళటంతో మరి విపరీతమైన రద్దీతోనే ఆ దుమ్ము ధూళికి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా వలసపోతున్నటువంటి సందర్భం. మరి తక్షణమే ఏదైతే జాతీయ రహదారుల్ని మరమ్మతు చేస్తున్నారో ఆ జాతీయ రహదారి పొడుగునా మరి సర్వీస్ రోడ్డుని కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత మరి ప్రభుత్వాలకు ఉంది. మరి అలాంటిది ఆ ప్రభుత్వాలు ఆ యొక్క కాంట్రాక్టర్లతోనే మరి పరిష్కరింపజేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆ కాంట్రాక్టర్లని అక్కడ ఉన్నటువంటి వర్గాలందరినీ కూడా మరి వాళ్ళ గౌరవ కలెక్టర్ గారైనా స్పందించి వాళ్ళ యొక్క సమయం ఎంతకాలం ఇచ్చినాం, గడువు అయిపోయినాక కూడా ఎందుకు మీరు ఉపేక్షిస్తూ ఉన్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష వర్గాల కంటే కమిషన్లు కావాలి. మరి గౌరవ కలెక్టర్ గారు మరి మీరైనా స్పందించి వాళ్ళని వెంటనే టైంలో పనిచేయనటువంటి వాళ్ళని సస్పెండ్ చేసి మరి కొత్త కాంట్రాక్టర్లకు ఇచ్చైనా మీ యొక్క వర్కులను కంప్లీట్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జాతీయ రహదారి వెంట ఉన్నటువంటి సర్వీస్ రోడ్లను కూడా తక్షణమే కంప్లీట్ చేయాలి. లేని పక్షంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ, మెజార్టీ ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేసి ఈ అగ్రవర్ణ పాలకులు డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి దోపిడీ కుట్రల్ని ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క కాంట్రాక్టులు, ఈ కమిషన్ల దారులని అందరినీ కూడా ఎండగడతాం. ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య వర్గాలు ఉన్నారో, ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు ఇవాళ మీ ఎంటబడి మిమ్మల్ని పీల్చి పిప్పించేసి మీ లాభాలలో మీ వ్యాపారంలో వాటాడుతున్నటువంటి దుర్మార్గుల గురించి నేను మీకు అండగా ఉంటా. ఎవడైనా మీ దగ్గరకు వచ్చి మీ వ్యాపార వర్గాలకు కమిషన్లు కావాలని బెదిరింపులకు గురి చేస్తే మీ వెంట రాజ్యాధికార పార్టీ ఉంటుందనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. తక్షణమే చెప్తా ఉన్నా, ఈ రోజు నుండి ప్రజాక్షేత్రంలో సూర్యాపేట నియోజకవర్గంలో మీ బిడ్డగా, మీ సోదరునిగా, మీ కుటుంబ సభ్యునిగా వట్టే జాన యాదవ్ మీకు అండగా ఉంటాడు. ఇక్కడ కుల సంఘాల పేర్లతోనే, అదేవిధంగా వ్యాపార వర్గాలని పార్టీల పేర్లతోనే, అధికార పార్టీ గుండాలు, అధికార పార్టీకి సంబంధించినటువంటి తొత్తుల పక్షాన ఉన్నటువంటి నాయకులు వచ్చి ఈ వ్యాపార వర్గాలని అనేక మందిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆధారాలు నా దగ్గరికి వచ్చినాయి. అందుకనే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులారా, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాల వర్గాల వారు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మెజార్టీ ప్రజల పక్షాన వచ్చినటువంటి, ప్రజల గొంతుకగా మారినటువంటి ఈ రాజ్యాధికార పార్టీ మీ పక్షాన ఉంటుంది. మీరు చూసిర్రు, గతంలో డెబ్బై మూడు రోజులలో డెబ్బై మూడు కేసులు నా మీద పెట్టినటువంటి ఈ దొంగలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల పక్షాన కొట్లాడే నాయకుడు వస్తే ఇక్కడి నుంచి లేకుండా పంపుదామని చేసిన కుట్రలు కూడా మరి మీరు చూస్తూ ఉన్నారు. ఈ డెబ్బై మూడు కేసులలో ఎన్ని నిలిచినాయి, ఎన్ని కేసుల మీద పోర్టు పోలీసు వ్యవస్థ నా మీద నేరం రుజువు చేసిందో మరి అవన్నీ కూడా మీకు తెలుసు. ఇంకా తెలియని ఏమైనా ఉంటే మరి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే చెప్తా ఉన్నా, ఈ దొంగలు ప్రజల పక్షాన కొట్లాడే నాయకులు వస్తే ఈ భూమి మీద లేకుండా వాళ్ళకు అడ్డు లేకుండా చేసుకునేటటువంటి కుట్రల్ని మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య ఓటర్లు అందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీకోసం, మీ పక్షాన, మీ అభ్యున్నతి కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం మీ బిడ్డ ఎప్పుడు మీ వెంట ఉంటాడనేటటువంటి వాస్తవాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఈ రోడ్ల సమస్య ఏదైతుందో మరి తక్షణమే కలెక్టర్ గారు స్పందించి వీటి మీద మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.